నీ పేరేంటి? సుబ్బారెడ్డి. వీడియో తీయండి. సుబ్బారెడ్డి ఉండు.
ఎవరి నుంచి కొన్నారు?
వీరెవరు తెలియదు కదా.
తెలియదా?
ఈ భూమి కొన్నది ఎవరు అమ్మింది మీకు? ఒక్క నిమిషం.
నగేష్ అమ్మిండా?
నగేష, జే నగేష, జమాల నగేష వారి కొడుకు, అవునా?
మాకేం తెలుసు, వారు కూడా చెప్తే మాకేం తెలుస్తుంది?
కరెక్టే కదా. వారి ఫాదర్ ని పిలిపిస్తే గుర్తుపడతావా?
ఎందుకు గుర్తుపడతారు? వాళ్ళకి గుర్తుపడతారా?
ఫాదర్
సరే.
కూలగొట్టద్దు, ధైర్యం కదా నీకు. నిన్ను మొత్తం
నిన్ను వదలలేదు, నిన్ను జైలు చేయిస్తాం. నిన్ను వెంకటేశ్వర అందరికి జైలు చేపిస్తాం.
మొత్తం ధ్వంసం చేసి పడేసిండ్రు. అంటే ఏ అధికారంతో ధ్వంసం చేసిండ్రు? దీని వెనకాల ఎవరున్నారు? అసలు వారి ధైర్యమా? అసలు ఏంటిది? అంతమంది గ్యాంగ్ తోటి రావడం ఏంటి? అసలు మేము గవర్నమెంట్ ని ప్రశ్నించేది ఏంటంటే, మాకు ఇచ్చిండ్రు, వాళ్ళకి ఇచ్చిండ్రు, అసలు బౌండరీస్ ఏంటి? హద్దురాళ్ళు ఉంటాయి కదా, టీపెన్లు ఉంటాయి. మేము ఎవరిని నమ్మాలి? ఎలా నమ్మాలి? మేము మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఆడపిల్లలను చూడకుండా కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టుడేంటి? మాకు కోర్టుల కేసు వేసిండ్రు, that's it. Court చూసుకోవాలి. కోర్టు నుంచి నిర్ధారణ ఏ తప్పు అయినా కూడా మేము జ్యుడిషియరీకి తప్పకుండా లొంగుబాటు చేస్తామండి. మేము లొంగిపోతాము. ఎందుకంటే judiciary this is not yours, this is ఇది అని కోర్టు నిర్ధారణ చేయాలండి.
రీసెంట్గా 3 డేస్ బ్యాక్ సుబ్బారెడ్డి అనే వ్యక్తి మా దాని మీదకి దారుణంగా వచ్చి మొత్తం డిస్ట్రక్ట్ చేసి జేసీబీ తోటి మొత్తం ఉన్న గేటు, సీసీటీవీ కెమెరాస్ మొత్తం ధ్వంసం చేసి, వాల్స్ అన్ని ధ్వంసం చేసి.